Sri Telugu Vastu ఛానల్కి స్వాగతం. ఇవాల్టి ప్రశ్న ఏంటంటే, మన ఇంటి యొక్క లేదంటే మనం కొనుగోలు చేయబోయే స్థలం యొక్క drainage water line, drainage waste water ఏ దిశగా ప్రవాహం జరిగితే మనకు మంచి ఫలితాలు అందుతాయి, ఎటువైపు రోడ్డు పల్లంగా ఉంటే మంచి ఫలితాలు పొందుతాము అనే విషయానికి సమాధానం చెప్పబోతున్నాను. మనకి ఎప్పుడూ కూడా అందరికీ తెలిసిన విషయమే, ఈశాన్యం పల్లంగా ఉండాలి. ఈశాన్యం ఇది వచ్చేసి మన నమూనా స్థలం. ఏదైనా మన స్థలం కొనుక్కుందాం అనుకున్నప్పుడు, లేఅవుట్కి వెళ్ళినప్పుడు ప్రధానంగా చూసుకోవాల్సింది అది ఏ దిక్కు స్థలం అయినప్పటికీ ఏ దిక్కు స్థలం మంచిది అనే విషయాన్ని కూడా నేను తొందరలోనే వీడియో చేయబోతున్నాను. అందరూ తూర్పు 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 అనే తూర్పు స్థలాలే కొంటున్నారు. తూర్పు మంచిదే, మంచిది కాదని కాదు. తూర్పు కంటే మంచి దిక్కు స్థలాలు ఏ విధంగా ఉంటే మంచిది అనే విషయాన్ని కూడా నేను రాబోయేటటువంటి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతం ఇది ఒక లేఅవుట్లో ఉన్న స్థలం అని అనుకోండి. తూర్పు ఫేసింగ్ అయితే రోడ్డు ఇలా దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపుకి పల్లంగా ఉండాలి. అదేవిధంగా వారు ఏర్పాటు చేసిన డ్రైనేజీ వ్యవస్థ దక్షిణం నుంచి ఇలా ఉత్తరం వైపు పల్లంగా పెట్టి వాటర్ అండ్ డైరెక్షన్ అనేది ఉత్తరం వైపు వెళ్ళాలి. వేస్ట్ వాటర్ లైను ఈ విధంగా ఏర్పాటు చేస్తే ఏమవుతుందంటే ఆ లేఅవుట్కి కంప్లీట్గా ఈశాన్యం వైపు పల్లం ఏర్పాటు చేసినట్టు అవుతుంది. పరిసర వాస్తు మంచిగా ఉండి మంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఉత్తరం ఫేసింగ్ అయితే వాయవ్యం పడమర వైపు నుంచి ఇలా ఈ డైరెక్షన్లో పల్లంగా రోడ్డు ఉండేలా ఉండాలి. అలాగే డ్రైనేజీ వ్యవస్థ కూడా పడమర నుంచి తూర్పు వైపు ప్రవహించేలా ఉండాలి. ఒకవేళ పడమర ఫేసింగ్ బిట్ అయితే ఉత్తరం వైపు పల్లంగా ఉండాలి. ఎలాంటి స్థలం మనం కొనుక్కుంటే మంచి ఫలితాలు పొందుతామనే విషయం ఇది. ఇలా ఉత్తరం వైపు ప్రవాహం ఉండాలి. ఒకవేళ దక్షిణం ఫేసింగ్ అయితే ఈ విధంగా ఉండాలి. పడమర నుంచి తూర్పు వైపు పల్లంగా ఉండాలి. డ్రైనేజీ వ్యవస్థ ఈ డైరెక్షన్లో ప్రవాహం జరగాలి.
అంటే దీని అర్థం ఏంటండి, దీన్ని మనం ఇలా 4 పార్ట్లు చేసుకున్నప్పుడు ఏ విధంగా అయినా సరే ఇలా వెళ్ళి ఇలా ప్రవహించినా ఈశాన్యమే పల్లం అవుతుంది, ఇలా వెళ్ళి ఇలా ప్రవాహం జరిగినా ఈశాన్యమే పల్లం అవుతుంది. రోడ్డు అయినా సరే ఇలా వెళ్ళి ఇలా వెళ్ళినా, ఇలా వెళ్ళి ఇలా వెళ్ళినా ఈశాన్యమే పల్లం అవుతుంది. టోటల్గా ఈశాన్యం ఇంటితో పాటు లేఅవుట్ కూడా పల్లంగా ఉంటే మంచి శుభ ఫలితాలు పొందుతారు. అదేవిధంగా నైరుతిలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కానీ, కొండలు కానీ, గుట్టలు కానీ ఉంటే ఆ యొక్క లేఅవుట్లో ఉన్న స్థలం కొన్నవారికి, అక్కడ గృహ నిర్మాణం చేపట్టి అక్కడ నివాసం ఉంటున్న వారికి మంచి శుభ ఫలితాలు పొందుతారు. దీంట్లో అంతరార్థం ఏం కాదండి, ఇదే. ఈ విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకుని ఇంటి స్థలాలు కొనుగోలు చేసుకున్నప్పుడు మీరే మీ అంతట మీరే సరి చూసుకునే అవకాశం ఉంటుంది. అదే విధంగా ఆ స్థలం ఖచ్చితంగా నార్త్కి 0 డిగ్రీస్ ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే మనం ఏర్పాటు చేసుకునే దర్వాజాలు, కిటికీలు అన్నీ కూడా ప్రాపర్ అలైన్మెంట్గా కరెక్ట్ ప్లేసుల్లో రావడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని మాత్రమే మీరు స్థలాలు కొనుక్కుంటే మంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు ఇది సరి చూసుకోవడం తెలియకపోతే మాలాంటి వారిని సంప్రదిస్తే మేము స్వయంగా రావడం జరుగుతుంది. వాటిలో ఉన్న లోటుపాట్లు చూసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేస్తే ఖచ్చితంగా ప్రతి కామెంట్కి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. లేదంటే మా వాట్సాప్ నెంబర్లో సంప్రదించినా కానీ ఎటువంటి ఫీజు లేకుండా మీకు సమాధానం ఇవ్వడం జరుగుతుంది. నేను మీ వాస్తు సిద్ధాంతి అశోక్ రెడ్డి. ధన్యవాదాలు.